అంటే చిన్నపిల్లలు ఉన్నారమ్మా, మనవాళ్ళు? మనవాళ్ళు ఉన్నారా మధు? హలో.
నాకిద్దరు పిల్లలు అన్నయ్య, ఇద్దరు బాబులు. చిన్న బాబు ఒక బాబు, పెద్ద ఆయన ఒక ఆయన. పెద్ద ఆయన నర్సరీ, చిన్న ఆయన వచ్చి రేపు జనవరికి 2 నిండుతుంది అందుకని.
హాయ్ మా మహాలక్ష్మి శ్రీ మహా. Thank you, welcome to live మా. Good afternoon. తిన్నా మహా? ఎలా ఉన్నావు? ఏంటి స్పెషల్ ఈరోజు? లైక్ డన్ అంటుంది మన మహాలక్ష్మి వ్లాగ్స్. బాగున్నా సార్, మీరు బాగున్నారా అంటుంది మన మహాలక్ష్మి. బాగున్నా బాగున్నామ్మా. ఓ మహాలక్ష్మి అంటే ఇద్దరున్నారు. ఒకటి శ్రీ మహాలక్ష్మి అని విజయవాడ, గుంటూరు దగ్గర ఒక అమ్మ ఒకరు. మీరు వారేనా?
అన్నయ్య, ఈ అమ్మాయిది వచ్చి కనిగిరి, కనిగిరి తంది. కనిగిరి, కనిగిరి. ఒక నిమిషం. కనిగిరి అమ్మాయి మహాలక్ష్మిది. హాయ్ అన్న, తిన్నావా? లైక్ డన్ అంటుంది. Thank you, thank you Ashwini. Ashwini, ఎలా ఉన్నావు? మధ్యాహ్నం డిన్నర్ ఏం, లంచ్ ఏం చేసావు చెప్పు. Thank you, thank you Ashwini. పలకరించండి అన్నయ్య. ఓకే, పలకరించండి.
ఇప్పుడు వస్తుందా?
ఇప్పుడు ఓకే వస్తున్నా అది.
Okay okay okay. Hi Ashu.
హాయ్ అన్నా, తిన్నావా అంటుంది మన అశ్విని. హాయ్ అశ్విని, తిన్నావా? Good morning, good afternoon, welcome to live. Thank you Ashwini, 18th like. Kanigiri sir, కనిగిరినా? Okay okay okay. అంటే కనిగిరి అంటే ఇక్కడ మన హైదరాబాద్ సైడ్, ఓకేనా? బాగాలేని ఫీవర్ వచ్చింది అమ్మ అశ్విని. ఇప్పుడు ఎలా ఉంది టెంపరేచర్ ఎలా ఉంది? బాగా హెడ్ఏక్ ఉంది. అవునా, హెడ్ఏక్ ఉందా? వామ్మో. హెడ్ఏక్ ఉండడానికి రెండు కారణాలు. కంటిన్యూగా లైవ్ పెడుతుంటే కూడా అదే వస్తుంది ప్రాబ్లం. అందుకని కాస్త రిలాక్స్ బాగా ఇచ్చే, ఒక 2-3 డేస్ రిలాక్స్ ఇచ్చేసి ఏం లైవ్ పెట్టకుండా జస్ట్ షార్ట్లు పెట్టి గమ్మున ఒక 5 నిమిషాలు షార్ట్లు పెట్టి గమ్మున పడుకో, తగ్గిపోతుంది. మన డాక్టర్ దగ్గర పోయినా వాళ్ళు ఒక 4-5 రకాల టాబ్లెట్స్ ఇస్తారు. అంత వేసుకోలేక ఇబ్బంది పడకుండా అవుతుంది. అది విషయం. తిన్నావా అశు? లేదన్నా మా బావగారు. అవునా? బాబా బాబా. ఓకే ఓకే, బాయ్ మా, bye bye, take care, take care, జాగ్రత్త.
Okay, bye Ashwini. Bye Ashwini. సరే సరే పడుకో.
బాయ్.
అన్నయ్య ఇందాక వంశీ చెప్పాడు కదా అశ్వినితో మాట్లాడేవా అని, ఈ అశ్విని అశ్విని.
ఆ, ఆ. ఓకే ఓకే, ఈ అమ్మాయి కదా, ఓకే.
ఈ అమ్మాయి.
ఈ అమ్మాయిని సబ్ చేసుకున్నా.
మన మన హరిమామకి బాగా దగ్గర.
అవునా?
ఆ.
ఓ, ఆహారి మావకా? Okay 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 ఓకే.
ఆ. ఆ హరిమామ ఉంటే ఈ లైవ్ లో ఉంటాడు, లేకపోతే నా లైవ్ లో ఉంటాడు, ఇంకెక్కడ కనిపించడు.
ఆహా. Okay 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 okay. నా లైఫ్ కూడా వచ్చేది అశ్విని, ఇప్పుడు రాలే కొన్ని. Hi guys, good afternoon, welcome to live members watch చేస్తున్నారు.
అంటే ఇప్పుడు బాధలో ఉంది కదా, అందుకని రాలే పాపం, లేకపోతే వస్తుంది.
అవునవును. Hi guys, good afternoon, welcome to live. హైడ్లో.